హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగే మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా, రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా చాలా తక్కువగా ఉందండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు తక్కువ బడ్జెట్లో కానివ్వండి, ఓకేనా. అదేవిధంగా ఖమ్మం చుట్టూరు ఎవరికైతే తక్కువ బడ్జెట్లో పది లక్షలు కానివ్వండి, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన వాళ్ళకి మంచి మంచి తక్కువ ప్రాజెక్టులో నేను తక్కువ ప్రైస్లో నేను వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల మీకు ఏమైందంటే మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇలాగ మనం ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వచ్చేసి నేను ఒక మంచి కొత్త ప్రాజెక్ట్తో వచ్చానండి. ఖమ్మం టు yellandu హైవేలో శారదా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. సో దీంట్లో ఇల్లులు కూడా చాలా బాగుంది, బాగా కట్టిస్తున్నారు. దాంతోపాటు ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. సో ఇది ఎన్ని ఎకరాలు, మన గజిబా ఎంత ఉంది, ఈ లొకేషన్లో ఈ ఏరియా లొకేషన్ హైలైట్స్ ఏంటి అంత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఎందుకంటే చాలామంది కూడా పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై తీసినప్పుడు అబ్బా ఇంత బడ్జెట్ లేదు కదా, నేను పెట్టుకుంటానో లేనో అని డౌట్ మీరే పడకుండా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నా నా బడ్జెట్ ఎంత అండి, ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారు, ఇంత బడ్జెట్లో మనకు కొంచెం మంచి లొకేషన్లో చూపించండి అని మీరు నాకు చెప్పినట్టయితే నేను మీకు ఆ బడ్జెట్లో మంచి తక్కువ ప్రైజ్లో దాన్ని మంచి లొకేషన్లో ఎక్కడ నాకు తెలుస్తుంది. కాబట్టి నేను మీకు తక్కువ బడ్జెట్లో ఇప్పించడం జరుగుతుంది. సో అందువల్ల ఎందుకంటే చాలా ఒక ఏరియాలో ఒక రేట్ ఉంటుంది, అన్ని ఏరియాలో ఒక రేట్ ఉండదు కాబట్టి ఒక ఏరియాలో ఒక రేట్ ఉంటుంది కాబట్టి సో మీరు అన్న కంగారు పడమాకండి. సో ఇంకొక డిటీసీపీ ఏరియాలో బ్యాంక్ లోన్ కావాలండి, బ్యాంక్ లోన్ ప్లాట్స్ కావాలండి అన్నట్టు నేను బ్యాంక్ లోన్ ప్లాట్స్ కూడా మీకు ఇప్పించడం జరుగుతుంది. సో ప్లాన్ చేసుకోండి. ఈ రోజు ప్రాపర్టీ మంచి ప్రాపర్టీతో వచ్చాను. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా లీడర్స్ ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు హౌస్ నచ్చినా లేదంటే ప్లాట్ కావాలన్నా ఈ వెంచర్లో నాకు ఫోన్ చేయండి. మీ బడ్జెట్ ఎంతో చెప్పండి, ఆ బడ్జెట్ కాకుండా కూడా తక్కువ ప్రైస్లో మీకు ప్లాట్ ఇప్పిస్తాను, ఓకేనా. ఈ వెంచర్ గురించి మొత్తం టోటల్గా వీడియో మొత్తం వినండి, చూసి ఏదైనా డౌట్ నాకు ఫోన్ చేయండి, మీకు తక్కువ బడ్జెట్లో ప్లాట్ ఇప్పిస్తాను, ఓకేనా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, వీడియో మొత్తం చూడండి.
హాయ్ అండి, మన వెంచర్కి వచ్చేసాము. వెంచర్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది, చూసి నాకు ఫోన్ చేయండి, ఓకేనా. ఈ వెంచర్ వచ్చేసి Khammam to Yellandu highway Sharada polytechnic college నుంచి కోయచిలక రోడ్లో ఉంటుంది. వివిసి స్కూల్ yellandu రోడ్ దగ్గర ఉంటుంది. సో ఒక్కసారి మీకు వెంచర్ డెవలప్మెంట్ చూసుకుంటే ఆటోమేటిక్ గేట్స్ ఉంటుంది, నలభై అడుగుల రో సీసీ రోడ్లు, underground drainage, function dais area, children play area. చూస్తున్నారు కదా వెంచర్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉందండి. Gym and walking track, fruit fruit plantation park, ఓకేనా. ఒకసారి మీకు మెజర్మెంట్ చూపిస్తే రెండు మినిమం ప్లాట్స్ తీసుకుంటే రెండు వందల ఇరవై గజాలండి. మనం ప్రైస్ తీసుకుందాం. ప్రైస్ వైజ్ తీసుకుంటే కమర్షియల్ కావాలంటే ఏమో పదిహేను వేల పదిహేడు వేల ఐదు వందలు ఉందండి. మిడిల్ తీసుకుంటేనేమో పదిహేను వేల ఐదు వందలు, కొంచెం ధరకి వెళ్ళిపోతేనేమో పద్నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది. ఓకే, మీకు లోన్ కావాలన్నా మనకి లోన్ కూడా అందుబాటులో ఉంది. నా సజెషన్ లోన్ కంటే స్పాట్ క్యాషే బెటర్. ఎందుకంటే లోన్ అంటే మళ్ళీ ఇవన్నీ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఫీజు ఇవి చాలా ఉంటాయి కాబట్టి స్పాట్ క్యాష్ అయితే మీరు పర్సనల్ లోన్ పెట్టుకోండి. పర్సనల్ లోన్ పెట్టుకొని ప్లాట్గా తీసుకు తీసుకుంటే బాగుంటుంది. ఓకే, చాలామంది అనుకుంటున్నారండి రియల్ ఎస్టేట్ డల్గా ఉంది కదా ఇప్పుడు కాదులే తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు. ఇంకోటి చెప్పాలి, ఇది టోటల్గా ఆరు ఎకరాల వెంచర్ అండి. ఓకే, ఆరు ఎకరాల వెంచరు. చాలామంది అనుకుంటున్నారు డల్గా ఉంది అనుకుంటున్నారు. అసలు డల్గా లేదండి. ఒక్కొక్కరు ఎనిమిది ప్లాట్లు, ఏడు ప్లాట్లు, ఆరు ప్లాట్లు హెవీ బుక్ అవుతున్నాయండి. మీరు ఎవరైతే ఒక పదిహేను లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు వెంటనే నాకు ఫోన్ చేయండి. మీ బడ్జెట్ నాకు చెప్పండి. ఏ ఏరియా కావాలి ఫస్ట్ ఏరియా చెప్పండి. సార్ yellandu హైవేలో కావాలి నాకు, ఒక ఈ బడ్జెట్లో ప్లాట్ కావాలి, వెంటనే చెప్పండి. వెంటనే మీకు spot registration, clear property, spot registration, thirty days link documents వెంచర్లో మాత్రమే మనం ఇప్పిస్తాము. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో విలేజ్ నుంచి, గ్రామం నుంచి, కొత్తగూడెం, భద్రాచలం, వేరే స్టేట్ నుంచి తీసుకుంటారు కాబట్టి రెండు మూడు ప్లాట్ బుక్ చేసుకోండి. నేను బుక్ చేపిస్తాను. కంపెనీ రేట్ కంటే ఒక రూపాయి తక్కువే మీకు ఇప్పిస్తాను. చాలామంది మీరు డల్గా ఉందనుకుంటున్నారు కదా, చూడండి ఎంతమంది వచ్చారో చూడండి. మొన్న ఓపెనింగ్ జరిగింది, ఆ రోజే కొన్ని చాలా ప్లాట్స్ బుక్ అయిపోయినాయి. అసలు డల్గా లేదండి. డల్గా ఉన్నప్పుడే అసలు రియల్ ఎస్టేట్లో మార్కెట్ అప్పుడప్పుడు డల్గా ఉంటుంది, ఉండకుండా ఎలా ఉంటుందండి? ఆ డల్గా ఉంటేనే కదా మనకి ఇంకా పుంజుకు దానికి కావాల్సిన ఏమంటారు ఒక టెన్ ఇయర్స్ లేనిది ఒకే సంవత్సరం ఒకే సంవత్సరం ఆటోమేటిక్ పుంజుకుంటుంది రియల్ ఎస్టేట్ అంటే. సో ప్లాన్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఖమ్మం టు ఇల్లందులో మీ బడ్జెట్ ఎంత, పది లక్షల, పదిహేను లక్షల, ఇరవై లక్షల, ముప్పై లక్షల ఎంత అన్నా నాకు చెప్పండి. ఆ బడ్జెట్లో మీకు ప్లాట్ ఇస్తా. మళ్ళీ ఇంకా ఏ హైవేలో, ఖమ్మంలో ఏ హైవేలో అయినా పర్లేదు, మీ బడ్జెట్ నాకు చెప్పండి. ఆ బడ్జెట్లో ఇప్పించే బాధ్యత నాది. సో ప్లాన్ చేసుకోండి. మీకు కనీసం రెండు వందల ఇరవై గజాలు ముప్పై నాలుగు లక్షలు అవుతుందండి. సో ప్లాన్ చేసుకోండి. ఏదైనా డౌట్ నాకు ఫోన్ చేయండి, ఓకేనా? మీకు మొత్తం టోటల్గా ఏంటి అన్నది ఇన్ఫర్మేషన్ చెప్తాను కాబట్టి మీకు ఎన్ని గజాలు కావాలో నేను బుక్ చేపిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.